Audio Jungle.
మానవత్వం లేదు, బాధ్యత లేదు, అంతా జగన్ది రాజకీయ ఉన్మాదమే. రాజకీయాలంటే ప్రజలకి పనిచేస్తూ ఆదర్శంగా ఉండాలి, వాళ్ళ జీవితాలకు ఒక భరోసాగా ఉండాలి, వాళ్ళకు తోడుగా ఉండాలి, వాళ్ళకు అండగా ఉండాలి. ప్రజా జీవితంలో ఉన్న వాళ్ళు కొంచెం ఆలోచించుకోవాలి, మనం ఎట్లా ప్రవర్తిస్తున్నాం, ఎలా ముందుకెళ్తున్నాం అనేది. ఒక అభిమానిని కారు కింద పడితే ఇంత కూడా పట్టించుకోకుండా మన జగన్మోహన్ రెడ్డి గారితో మన చేసిన తీరు మనందరికీ తెలుసు. దురదృష్టశాతం ఒక పార్టీ నడిపారు, ఒక పార్టీ వైఎస్ఆర్సీపీ అని ఒక పార్టీ నడిపి మాజీ ముఖ్యమంత్రిగా పనిచేసి కూడా ప్రజల ప్రాణాలు అంత తేలిగ్గా మరి చూసుకుంటూ ఎలా వెళ్ళారో మనం చూస్తున్నాం. హింసకు దిగడమే కాదు, కార్యకర్తలు కూడా మీరు చూసిన మనందరం చూస్తున్నాం. ఆ హింస ఏదైతే ఉందో ఆ డ్రైవర్ కూడా ఎవరైతే ఉన్నారో ఆయన కూడా ఒక పోలీస్ శాఖకు సంబంధించిన వాళ్ళు. ఏదైతే కారు కింద ఘటన జరిగిందో ఆ ఘటనని అలాగే ముందుకెళ్ళిపోతూ ఆ బాడీని కూడా అలా ఈడ్చుకొని మనం చూసిన సంగతి మనం అందరం చూస్తూనే ఉన్నాం. ఆయన సొంత సెల్ఫ్ డబ్బాలు కొట్టుకుంటూ జేజేలు కొట్టించుకోవడానికి మన పొదుల్లో జరిగిన కార్యక్రమం మనకు అందరికీ తెలిసిందే. పొదులకెళ్ళి అక్కడ బెట్టింగులు గిట్టింగులు చేసిన వాళ్ళతో వాళ్ళ విగ్రహాలు ఏదైతే ఉంటాయో దాని ఆదర్శం కూడా వెళ్ళి ఆడ కార్యకర్తలు చేసిన అరాచకం అయితేనే కానీ మనమందరం ప్రతి ఒక్కరు చూస్తున్నాం. అక్కడికి వెళ్ళి కనీసం వాల్యూస్ లేకోకుండా కూడా సొంత కార్యకర్త కారు కింద పడినప్పుడు కూడా ఇంత కూడా పట్టించుకోకుండా అలాగే ముందుకెళ్ళిపోయి, కనీసం మనం నార్మల్గా మనమే ఎక్కడైనా కానీ ఒక చిన్న యాక్సిడెంట్ జరిగితేనో ఎవరికైనా దెబ్బ తగులుతూనో కారు ఆపి అంబులెన్స్కి ఫోన్ చేసి వాళ్ళ అంబులెన్స్ ఎక్కించడమో లేదా వాళ్ళకు వాటర్ బాటిల్ ఇవ్వడమో జరుగుతుంది. అంత ఘోరంలో ఆయన సొంత కారు కింద పడినప్పుడు కూడా కొంచెం కూడా పట్టించుకోకుండా కారు అలాగే ముందు సాగించుకుంటా జేజేలు కొట్టించుకుంటూ ఒక మాన్యాలో కొట్టుకొని పోతూ చేసిన పరిస్థితి ప్రజలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ప్రతి ఒక్కరు చూస్తున్నారు. ఎందుకంటే పోలీస్ శాఖ కూడా ఆ పర్యటనకు సంబంధించి చాలా సూచనలు జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చారు, కానీ ఏది పాటించలేదు. రాజకీయ లబ్ధుల కోసం ఏదైతే ఉంటాయో, తన సొంత లబ్ధుల కోసం ఏవైతే ఉంటాయో అటువంటి కార్యక్రమాలు ముందు తీసుకొని పోయి మీడియాలో ఇది చేసుకోవాలి, ప్రజల్ని మభ్యపెట్టాలి అని ఒక కార్యక్రమాన్ని ఏదైతే ముందు తీసుకొని పోయినాడో మనం చూస్తున్నాం. కానీ ఇందులో ఒక దళితుడు, యువత, సొంత కార్యకర్త చనిపోవడం అనడం చాలా దురదృష్టకరం. అదేవిధంగా ఆ వీడియోలని వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు నేతలు కానీ వాళ్ళ సొంత ఫేస్బుక్ల్లో, ఇన్స్టాగ్రాముల్లో దాన్ని పెట్టడం, అదేవిధంగా చనిపోయింది మా కార్యకర్త కదా అని చెప్పేసి దాన్ని సోషల్ మీడియాలో ఎగరట్ చేయడం అనేది చాలా అంటే చాలా బాధాకరం. ఎందుకంటే బాధ్యత ఉండాలి. అధికారంలో ఉన్నా, మనం ప్రతిపక్షంలో ఉన్నా మనం ప్రజలకు ఒక భరోసా ఇవ్వాలి. మనం ప్రజలకు ఒక తోడుగా నిలిచి వాళ్ళ సమస్యలపైన పరిష్కారాలు చేయాలి. వాళ్ళకి ఒక న్యాయం జరిగేలా చూడాలి. అంతేగాని సొంత కార్యకర్తను కూడా న్యాయం పట్టించుకోలేదు. కనీసం కారు దిగి కూడా అసలు ఏమైంది, అది ఉన్నారా లేరా అని కూడా పట్టించుకోలేపోని జగన్మోహన్ రెడ్డిని మనం అందరం చూస్తున్నాం. ఎందుకంటే ప్రజలందరూ కూడా చూస్తున్నారు, అందరూ గమనించాలి. కనీసం ఇన్ని పర్యటనలు తిరుగుతున్నారు, బెట్టింగ్ బ్యాచ్లకు, బ్లేడ్ బ్యాచ్లకు, వాళ్ళందరి కోసం పర్యటనలు తిరుగుతున్నాడు. తిరిగే వ్యక్తి తన సొంత కార్యకర్త ఎక్స్పైర్ అవుతే పోయి వాళ్ళ కుటుంబాన్ని కూడా పరిరక్షించకపోవడం, దాని గురించి ఇంతవరకు ఒక స్టాండ్ కూడా తీసుకోలేదని చెప్పేసి ప్రజలందరూ చూస్తారు. మనందరము ఇది తెలుసుకోవాలి. అదేవిధంగా తన సొంత రాజకీయ లబ్ధుల కోసం సొంత బాబాయిని ఏం చేశారు కూడా మనం అందరం చూస్తున్న వ్యక్తి. అదేవిధంగా హింసా రాజకీయాన్ని, హత్యా రాజకీయాన్ని, గూండా రాజకీయాన్ని మన పెంచి పోషించింది మనం అందరం చూసాం గత ప్రభుత్వంలో. ఈ ప్రభుత్వంలో ఎలా ముందుకు వెళ్తున్నాం కూడా మనం అందరం చూసాం. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ప్రజలందరూ చూస్తున్నారు. ఈ సొంత కార్యకర్త కూడా నువ్వు న్యాయం చేసుకోలేకపోతే నువ్వు అసలు ప్రతిపక్షానికే కాదు కదా, నువ్వు ఒక పార్టీ లీడర్ కూడా పనికిరావని చెప్పేసి మీకు ఖచ్చితంగా అందరం తెలియజేసుకున్నాం. ప్రజలందరూ కూడా చూస్తున్నారని కూడా మీ అందరూ తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఒక మాజీ ముఖ్యమంత్రి ప్రెస్ మీట్ పెడితే రప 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 అని చెప్పి నరుకుతా అని చెప్పేసి అసలు సెన్స్ లేకుండా మాట్లాడుతున్నారు. ఒక మాజీ ముఖ్యమంత్రి మాట్లాడాల్సింది అదేనా? అందుకే ప్రజలందరూ నిన్న రప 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 చేసి ఇంట్లో కూర్చోబెట్టినారు ఈరోజు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ప్రజలందరూ చూస్తున్నారు. అదేవిధంగా మీ భద్రతకు ఎప్పుడు మీ సొంత భద్రత తప్పితే నాకు భద్రత లేదు, భద్రత లేదు అంటున్నారు. కానీ ప్రజల భద్రతని మీరు ఏ రోజు పట్టించుకోవట్లేదు. దానికి ఎగ్జాంపుల్ ఇదే. మీ భద్రతకు ఎన్డీఏ కూటమి ఖచ్చితంగా ముందుండి మీకు భద్రత కల్పిస్తామని చెప్పేసి ఎన్డీఏ కూటమి ముందుంది. దానికి తగిన చర్యలు కూడా తీసుకుంటున్నారని చెప్పేసి మీకు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా మీరు ఏదైతే ఈ ప్రాసెస్ చేసుకుంటూ వెళ్తున్నారో కొంచెం డెల్యూజన్లో ఉన్నట్టున్నారు, ఒక డెల్యూజన్లో ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. నేను చెప్పిందే కరెక్ట్, నేను చేసే హత్య రాజకీయాలు కరెక్ట్ అని చెప్పేసి దానికి ప్రజలందరూ చూస్తున్నారు. మిమ్మల్ని తరిమి కొట్టారు. అసలు ప్రతిపక్షంలో కాదు కదా, మీరు ఏ స్థాయిలో కూడా ఉంటారని చెప్పేసి మీడియా మిత్రులు.